పొద్దున్న స్విచ్ ఆఫ్ చేసి తొమ్మిదికి లేచిన ఈరోజు తొమ్మిది.
ఎంగేజ్మెంట్ కూడా ఫిక్స్ అయిపోయింది. సడన్గా ఉన్నట్టుండి ఒక రోజు ఆ అమ్మాయి ఫోన్ చేసి అట్లా మాట్లాడుతుంది, ఇట్లా మాట్లాడుతుంది. ఆమె ఏం మాట
ఇప్పుడే తెలిసింటది అయితే. తీసేస్తాము, అయిపోతుంది.
కలరా కాదు మేడం, ఫుడ్ వలన వాటర్ వలన కిడ్నీ సోర్స్ అవుతుందా డిఫైన్ కాదు.
టాబ్లెట్ పర్లేదు.
తర్వాత one by one one by one one by one.
ఇల్లు తీసిన.
అట్లా. ఆ?
ఎందుకు అదే మాట మాకు అవసరం అని, ఎందుకంటే మనకు న్యూస్ వినేది ఒక న్యూస్, జరుగుతుంది ఒక న్యూస్, మనం ఏమన్నా అర్థం చేసుకోవాలి.
ఓకే ఓకే. ఆ, మ- ఆ, అవును, లే, లే, లే.
ఎవరికైనా చెప్తే ఎవరు మాకు మీరు రెస్పాన్స్ ఇచ్చినారు మాకు.
కరెక్ట్గా. ఆ, ఆ. ఓకే ఓకే ఓకే.
ఎవరికైనా అడిగితే ఏం రాదు, న్యూస్ అయితే వచ్చేది వేరే, జరిగేది వేరే. నిన్న వచ్చినారు, నిన్న ట్యాంక్.
ట్యాంక్ ప్రాబ్లం ఉంది కదా, చూసింది కాబట్టి చేస్తున్నారు. చేసి ఇప్పుడు అన్ని పైపులు ఏమన్నా ఉన్నాయా, డ్రైనేజ్ మిస్ అవుతున్నాయా అని చూస్తున్నారు. చూసి బాగా నీళ్లు మళ్ళీ ఒకసారి వదిలి.
నా పేరు మోమిన్ షెన్షా, నేను ఆటో డ్రైవర్ని. నేను ఆటో డ్రైవర్ని. ఏ ఆత్మకూరు, నంద్యాల జిల్లా. ఇక్కడ నీళ్ళ సమస్య బాగుంది, బా బాగలేదు, చడిపోయింది. నీళ్ళ కోసం మూడు రోజుల నుంచి ప్రాబ్లం చేస్తున్నారు, తనిఖీలు చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు చనిపోయినారు, నీళ్ళ ప్రాబ్లంతో ఇద్దరు చనిపోయినారు. అది చిన్న మూడు రోజులు ఎంక్వైరీ చేసి అది ఇద్దరు చనిపోయినది నీళ్ళ కోసం చనిపోలేదని ఎంక్వైరీ చేసినారు. కానీ వాళ్ళు ఎట్లా చనిపోయారో ఏమి అని ఇంతవరకు రిపోర్ట్ ఇవ్వలేదు. మా అది కాలువలు అవి చేస్తున్నారు. మాకు వచ్చేది నీళ్ళ ప్రాబ్లం, ట్యాబ్ నుంచి నీళ్ళు చడిగా రావడం లేదు. వాళ్ళు వచ్చి ట్యాంక్ నీళ్ళు అవి అని టెస్టులు చేస్తే అవి బాగా వస్తున్నాయి. మాకు వచ్చేది ట్యాబ్ ట్యాంక్నిచ్చి ట్యాప్ వచ్చే నీళ్ళు బాగలేదు. ఆ పైపులు చెడిపోయినాయి. ఆ పైపులు మార్చిస్తే మంచిది. కానీ నిన్న మూడు రోజుల్లో ఒక న్యూస్ వచ్చింది. ఇవాళ ఈ న్యూస్ చూస్తే వేరేది అంతా డిక్లేర్ చేసి అంతా బాగుంది, ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళు చనిపోయినది వేరే రోజు చనిపోయినారు చెప్తున్నారు, మందు తాగి చనిపోయినారు అంటున్నారు, అది నీళ్ళు తాగి చనిపోయినారని మేము భావిస్తున్నాము. చెడు నీళ్ళు వస్తున్నాయి. కానీ అది రిపోర్ట్ వచ్చింది, కానీ దేనికోసం చనిపోయినది వాళ్ళు చెప్పండి మని చెప్పండి. రిపేర్ చేస్తే బాగుంటుంది.
ఇంకో విషయం.
బోలో.
గత నాలుగు రోజుల నుంచి నీళ్ళతట్టు వీధిలో కలుషితమైన నీళ్లు తాగి ఎనిమిది మందికి తీవ్రమైన హెల్త్ ప్రాబ్లం అయింది. మరి దీంట్లో ఇద్దరు ప్రాణాలు కోల్పోయినారు, మరో ఆరు మందిలో మళ్ళీ ఒకరికి సీరియస్గా ఉంది. ఏదైతే మన అధికారులు ఉన్నారో వాళ్ళకి ప్రశ్నిస్తే ఏమైంది, ఏ విధంగా ఇలా అయిందంటే అందరికీ తెలుసు. ఇక్కడ చాలా నెలల నుంచి నీళ్ళు అనేది చాలా కాలుష్యంగా వస్తుంది అని చాలా మంది కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు పట్టించుకోలేదు. కానీ ఈ సిచ్యువేషన్కి ప్రాణాలు పోయిన తర్వాత ఎవడో అధికారులు వచ్చి హడావిడి చేసి మున్సిపాలిటీ సిబ్బంది లేబర్ని పిలుచుకొచ్చి నూట యాభై మందిని దింపి క్లియర్ చేసుకుంది. ఏమని అడిగితే లేదు, డ్రైనేజ్ వల్ల ఏదో సంథింగ్ జరిగింది అంటున్నారు. కానీ ఇక్కడ ప్రజలకి మొత్తంకి తెలుసు ఇక్కడ జరిగింది ఏంటంటే కాలుష్యతమైన నీళ్ళు అంటే నీళ్ళు, డ్రైనేజ్ నీళ్లు మన మున్సిపాలిటీ నీళ్ళు కలిసి కలిపి చాలా మంది ప్రాణాల నష్టం. ఇంతకు ముందు నుంచే వామిటింగ్స్, మోషన్ జరుగుతున్నాయని కంప్లీట్ ఇచ్చినాము, మొత్తం చేసినాము. అయినా కూడా ఎటువంటి పట్టింపులు లేదు. మన మున్సిపల్ సైడ్ నుంచి కూడా, మన ప్రతినిధులు, మన అధికారులు కూడా ఎటువంటి సైడ్ నుంచి కూడా ఎటువంటి మాకు దీని ప్రకారం సంబంధించిన ఏ మాట రావట్లేదు. నిన్న కలెక్టర్ గారు ఆత్మకూరుకి వచ్చి దీన్ని ఏ విధంగా జరిగింది అనుకనుకలు వచ్చిన తర్వాత కూడా మన అధికారు, ఉన్నతాధికారులు ఈ వీధిని ఐదో వాటి వీధికి రాకుండా ఆపి వాళ్ళు ఏదో చెప్పి ఆర్టీఓ ఆఫీసులు తీసుకుపోయి ప్రాణహాని మన కలుషితం తాగి వల్ల జరగలేదు వేరే విషయం చెప్తున్నారు. ఆ విషయం మాకు తెలియాలి కదా, ప్రజలకి తెలపాలి కదా, ఏ వల్ల ప్రాణం పోయింది, ఎందుకు పోయింది అనేది అందరికీ తెలుసు రీజన్ ఏందని. అయినా కూడా మన ఉన్న ఇప్పుడు అధికారులు ఆ విషయాన్ని దాపెడుతున్నారు. ఇది ఎందుకు అని మన పబ్లిక్ మొత్తం దీన్ని క్వశ్చన్ చేస్తున్నాము, రేస్ చేస్తున్నాము. దీనికి సరైన సమాధానం ఇచ్చిన తర్వాతే నెక్స్ట్ ఎవరైనా వచ్చి మాట్లాడేది మాతో పని. కానీ ఇప్పుడు ఉన్న ఇద్దరు ప్రాణాలు కోల్పోయినాము, ఇది ప్రాణం తిరిగి వస్తుందా? ఏదైనా చెప్తే ఇప్పుడు ఈ డ్రైనేజ్ క్లీన్ చేపిస్తున్నాం, ఇదే ఫస్ట్ నుంచి చేపిస్తే గత ఆరు నెలల నుంచి కంప్లైంట్ ఇస్తున్నాము, ఇదే క్లీన్ చేపి ఉంటే ప్రాణహాని జరిగేదా ఈరోజు? ఈ వల్ల ఏంటంటే ఇక్కడ ఉన్న అధికారులు ఈ మాటని కప్పి పెట్టడానికి అలాగే కలెక్టర్ గారిని ఈ వీధికి రాకుండా చేసినారు. ఆర్డీఓ ఆఫీస్లో ఆమె వచ్చి ఏం తెలియకుండా ఏం చెప్పకుండా ఎటువంటి ప్రాణహాని జరగలేదు, దానికి ఈ డ్రైనేజ్ నీళ్ళకి సంబంధం లేదు చెప్తున్నారు. మాకు దీనిపై ఒక జవాబు కావాలి. అధికారులకి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము, దీనికి మాకు సరిపడే జవాబు ఇవ్వాలి. ప్రాణ నష్టం ఎందుకు జరిగింది, ఈ క్వశ్చన్ అయితే మా దగ్గరలో ఉంది, మాకు చెప్పాల్సిందే. ఇది చెప్పకుండా మీరు వేరే చేసుకోకపోతే మాకు దీనికి సంబంధం లేదు. ఇది ఏముంది, ఏ పరంగా జరిగింది, ఎందుకు జరిగింది, ఇదే కాదు, మన మర్కజ్ మైసన్లో కూడా అలాగే వాటర్లో వాసన వస్తుంది. పది పదిహేను బిందువులు వదిలేసిన తర్వాత వాళ్ళు వాటర్ పట్టుకుంటున్నారు. ఇది ఎందుకు జరుగుతుంది? అక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎందుకు దీన్ని పట్టించుకోవట్లేదు? అభివృద్ధి అంటే షాపులు పగలగొట్టి రోడ్డు ఇస్తారా కాదు, ఫస్ట్ మనుషుల ప్రాణాలు చూడండి, దానికి అభివృద్ధి చేయండి, ఆ తర్వాత మీరు ఏదైనా చేస్తే చేయండి. మాకు ఉన్న ప్రజలకి ఎటువంటి సహాయం కావాలి, ఎటువంటి సిచ్యువేషన్లో ప్రజలు బతుకుతున్నారు, తాగే నీళ్ళు సరిగ్గా లేక ఈ మురికి కాలువ వదిలేసి హఠ అంత హఠావిడికి తెలిసి అవసరం ఏం పడింది? మీరు చెప్తున్నారు కదా ఇది నీళ్ళ వల్ల జరగలేదని. అప్పుడు లేని సిబ్బంది రాత్రికి రాత్రి నూట యాభై మందిని దింపి ఈ కాలువలు శుభ్రం చేపిస్తున్నారు, బ్లీచింగ్ పౌడర్ చల్లుతున్నారు. ఎందుకు? ఈ పని ముందే జరిగిస్తే, ఆరు నెలల ముందే ఈ పని స్టార్ట్ అయ్యి ఉంటే, క్రమంగా పని చేస్తుంటే ఇది ప్రాణహాని జరిగేది కాదు కదా. ఇప్పుడు ప్రాణహాని పోయిన వాళ్ళకి మీరు ఏమని సమాధానం చెప్తారు? వాళ్ళ లైన్లో పూట గడపాలంటే వీళ్ళు పని చేయాలా? ఇప్పుడు ఎవరిని దీనికి సమాధానం ఇస్తారు? తక్షణమే గవర్నమెంట్ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ఏదైతే ప్రాణహాని నష్టందో వాళ్ళకి ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షలు ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తున్నాము.